మిడిల్ ఈస్ట్లో ఉద్రిక్తతలపై జైశంకర్ సంచలన వ్యాఖ్యలు.
We support a ceasefire as soon as possible.
భారత అతి పెద్ద ఆందోళన గాజాలో యుద్ధమేనన్న జైశంకర్. పశ్చిమాసియా ఉద్రిక్తతలపై భారత్ ఆందోళనకు రీజన్ ఏంటి? ఇజ్రాయెల్పై హమాస్ ఆకస్మిక దాడులకు 11 నెలలు దాటింది. అక్టోబర్ 7న హమాస్ మూక ఇజ్రాయెల్పై ఒక్కసారిగా విరుచుకుపడింది. రాకెట్లు, తుపాకులతో దాడులు చేసి టెల్ అవీవ్ను షేక్ చేసేసింది. అనంతరం గాజా స్ట్రిప్లో ప్రతీకార దాడులకు దిగిన ఇజ్రాయెల్ నేటికీ హమాస్పై పోరాడుతూనే ఉంది. హౌతీ, హిజ్బుల్లా, ఇరాన్ ఎంట్రీతో గాజా యుద్ధం ఎప్పుడైనా పశ్చిమాసియా దేశాలను కమ్మేసే ప్రమాదం కనిపిస్తోంది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే సౌదీ అరేబియా క్యాపిటల్ సిటీ రియాద్లో భారత్ గల్ఫ్ సహకార మండలి తొలి మంత్రివర్గ సమావేశం జరిగింది. ఈ భేటీలోనే పాల్గొన్న జైశంకర్ గాజా యుద్ధంపై కీలక వ్యాఖ్యలు చేశారు.
We support a ceasefire as soon as possible. On the larger issue, we have consistently stood for a resolution of the Palestinian issue through a two-state solution. We have also contributed to the building of Palestinian institutions and capacities.
గాజాలో ప్రస్తుత పరిస్థితిని భారత్ అతి పెద్ద ఆందోళనగా అభివర్ణించారు విదేశాంగ మంత్రి జైశంకర్. ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణకు భారత్ అనుకూలంగా ఉందని స్పష్టం చేశారు. ఉగ్రవాద కార్యకలాపాలను, ఇతర దేశాల పౌరులను బంధించి అపహరించడాన్ని భారత్ వ్యతిరేకిస్తుందని ఆయన స్పష్టం చేశారు. గాజా స్ట్రిప్లోని సామాన్య పౌరుల మరణాలు భారత్ను కలిచివేస్తున్నాయని, ఆ ప్రాణ నష్టాన్ని వెంటనే ఆపాల్సిన అవసరం ఉందన్నారు. అందుకే కాల్పుల విరమణ డిమాండ్ తాము వినిపిస్తున్నామని జైశంకర్ చెప్పారు. పాలస్తీనా, ఇజ్రాయెల్లను నిర్దిష్టంగా రెండు ప్రత్యేక దేశాలుగా గుర్తించడం ద్వారానే ఈ అశాంతికి శాశ్వత పరిష్కారం లభిస్తుందన్నారు. పాలస్తీనా ప్రజలకు చేయూత అందించేందుకు భారత్ ఇప్పటికే తన వంతుగా సహాయక సామగ్రిని పంపిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. నిజానికి పశ్చిమాసియా పరిస్థితులు ఏ క్షణమైనా పేలబోయే అణుబాంబులా ఉన్నాయి. హమాస్ చీఫ్ హనియే ఎలిమినేషన్ తర్వాత ఇరాన్ సైతం ఇజ్రాయెల్పై ప్రతీకారం తప్పదంటూ వస్తోంది. ఇప్పటికైతే ఆ దేశం ఎలాంటి దాడులకు దిగకపోయినా ప్రతీకారం విషయంలో మాత్రం వెనక్కి తగ్గనని చెబుతోంది. ఇలాంటి సమయంలో ఇజ్రాయెల్ హమాస్ కాల్పుల విరమణ డిమాండ్ను భారత్ తెరపైకి తీసుకురావడం ఆసక్తి రేపుతోంది. నిజానికి మిడిల్ ఈస్ట్ లో పరిస్థితుల్ని భారత్ చాలా కాలంగా నిశితంగా పరిశీలిస్తోంది. ఈ ప్రాంతంలో యుద్ధమంటూ హద్దులు దాటితే జరిగే నష్టం తెలుసు కాబట్టే ప్రత్యామ్నాయ మార్గాలపైన దృష్టి సారిస్తోంది. ఇటీవల ప్రధాని మోడీ బ్రూనై, సింగపూర్ దేశాల పర్యటన కూడా పశ్చిమాసియా ఉద్రిక్తతలను దృష్టిలో పెట్టుకుని చేసింది అనేది విశ్లేషకుల మాట. దక్షిణ చైనా సముద్ర ప్రాంతంలో అతి పెద్ద చమురు ఉత్పత్తిదారులు బ్రూనై ఒకటి. ఒకవేళ పశ్చిమాసియాలో యుద్ధం హద్దులు దాటితే బ్రూనై వంటి దేశాల నుంచి తన చమురు అవసరాలు తీర్చుకునే ఛాన్స్ ఉంటుంది. అందుకే 4 దశాబ్దాల తర్వాత బ్రూనైలో పర్యటించిన మోడీ ఆ దేశంతో చమురు ఒప్పందం చేసుకున్నారని చెబుతారు. అయితే పశ్చిమాసియా ఉద్రిక్తతలు నిజంగా భారత్ను ఇబ్బంది పెడతాయా? ఇజ్రాయెల్ హమాస్ మధ్య శత్రుత్వం పశ్చిమాసియా యుద్ధంగా మారితే భారత్ వంటి దేశాలకు క్రూడ్ ఆయిల్, నేచురల్ గ్యాస్ సరఫరా, దిగుమతులు మరింత పతన స్థాయికి చేరుకునే ముప్పు పొంచి ఉంది. ప్రపంచ మార్కెట్కు 20% ముడి చమురు, 26% సహజ వాయువు ఇరాన్ సహకారంతోనే రవాణా అవుతున్నాయి. భారీగా ముడి చమురు, సహజ వాయువు, సిరి సంపదలు నిక్షిప్తమై ఉన్న గల్ఫ్ ప్రాంతాల నుంచి అరేబియన్ సముద్రం ద్వారా హోర్ముజ్ జలసంధి ఆయిల్ ట్యాంకర్ల రవాణాకు అత్యంత కీలకమైనది.
ఆ జలసంధి ఇరుకైనదే అయినా ఇరాన్, ఒమన్ల ద్వీపకల్పాల మధ్య ఉండడంతో హోర్ముజ్, పర్షియన్ జలసంధులకు అనుసంధానంగా సాగుతున్న నౌకా రవాణా మార్గానికి షిప్పింగ్ రాకపోకలకు అనుకూలంగా ఉంటుంది. యెమెన్, ఆఫ్రికా అగ్రభాగాల మధ్య ఎర్ర సముద్రాన్ని, హిందూ మహాసముద్రాన్ని అనుసంధానం చేస్తున్న బాబ్ అల్ మందబ్ జలసంధి ద్వారాను సముద్రంపై ఆయిల్ రవాణా సాగుతోంది. పశ్చిమాసియాలో మరింత ఉద్రిక్తతలు పెరిగితే, ఇరాన్ ప్రతీకార పంజా విప్పితే సముద్ర వాణిజ్యం పెను ప్రమాదాన్ని ఎదుర్కోవలసి ఉంటుంది. సింపుల్ గా చెప్పాలంటే గల్ఫ్ ప్రాంతాలలో భద్రత లోపిస్తే ఆర్థిక, ఇంధన ప్రయోజనాలు పొందుతున్న దేశాలన్నీ కుదేలవక తప్పదు. మరోవైపు పశ్చిమాసియా ప్రశాంతంగా ఉండడం అందరికంటే ఇండియాకే కీలకం. ఎందుకంటే ఈ ప్రాంతంలో యుద్ధంతో చమురు, గ్యాస్ సరఫరాలకు విఘాతంతో పాటు గల్ఫ్ దేశాల్లో ఉన్న 1.34 కోట్ల మంది భారతీయుల జీవన భద్రత సమస్య ముడిపడి ఉంది. ప్రస్తుత ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంతోనూ Libya, Yemen, Qatar, UAE, Iraq, Jordan, Iran, Saudi తదితర గల్ఫ్ దేశాల్లో భారత పౌరులు బిక్కుబిక్కుమంటూ బతకాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. భారత ఆర్థిక వ్యవస్థకు గల్ఫ్ ప్రాంతాల నుంచి అత్యధికంగా దాదాపు $90 బిలియన్ ఆర్థిక సంపద ప్రవాస భారతీయుల వాణిజ్య సంపదగా తరలివస్తోంది. సిరియా, యెమెన్, ఖతార్ ఇలా ఏ ప్రాంతంలో ఉద్రిక్తతలు తలెత్తినా మన దేశం అన్ని ప్రాంతీయ ఆధిపత్యాలతో ఇంతవరకు సుహృద్భావంగా ఆచితూచి వ్యవహరిస్తోంది. Saudi Arabia, UAE, Israel, Iran ఏ దేశంతో అయినా మనకు సత్సంబంధాలు ఉన్నాయి. అందుకే ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం పశ్చిమాసియా యుద్ధంగా మారకుండా అడ్డుకోవాల్సిన అవసరం మోడీ సర్కార్ పైన ఉంది. ఇజ్రాయెల్పై ఇరాన్ ప్రతీకార దాడులకు దిగకుండా చర్చలు జరపాల్సిన బాధ్యత కూడా భారత్పై ఉంది. సౌదీ క్యాపిటల్ సిటీలో జయశంకర్ రెండు అంశాలను కీలకంగా ప్రస్తావించారు. మొదటిది కాల్పుల విరమణకు భారత్ అనుకూలంగా ఉందని చేసిన ప్రకటన అయితే, రెండోది ఇజ్రాయెల్ పాలస్తీనాలను నిర్దిష్టంగా రెండు ప్రత్యేక దేశాలుగా గుర్తించడం ద్వారానే ఈ అశాంతికి శాశ్వత పరిష్కారం లభిస్తుందన్న ప్రకటన. అప్పటి వరకు పశ్చిమాసియా ఉద్రిక్తతలు చల్లారడం ఇంపాసిబుల్ అని జయశంకర్ కూడా తెలుసు. 1947లో తొలిసారిగా ఇజ్రాయెల్ పాలస్తీనాను రెండు ప్రత్యేక దేశాలుగా గుర్తించాలనే ప్రతిపాదన వచ్చింది. అప్పటికి బ్రిటిష్ పాలనలో ఉన్న పాలస్తీనాను రెండుగా విభజించి అరబ్బులకు పాలస్తీనా, యూదులకు ఇజ్రాయెల్ ఏర్పాటు చేయాలని ఐక్యరాజ్య సమితి తీర్మానించింది. అప్పటికి బ్రిటిషర్ల ఆధీనంలో ఉన్న భూభాగంలో 55% ఇజ్రాయెల్కు, 45% పాలస్తీనాకు ఇవ్వాలని నిర్ణయించారు. యూదులు ఈ ప్రతిపాదనకు అంగీకరించారు. పాలస్తీనా వాసులు ససేమిరా అన్నారు. దీంతో ఆ ప్రతిపాదన అమలుకు నోచుకోలేదు. ఇంతలో ఇజ్రాయెల్ యూదులు అధికంగా ఉండే ప్రాంతాన్ని స్వతంత్ర దేశంగా ప్రకటించుకుంది. వెంటనే చుట్టూ ఉన్న ఇతర అరబ్ దేశాలతో పాటు పాలస్తీనీయులు ఇజ్రాయెల్పై యుద్ధం ప్రకటించారు. ఆ యుద్ధంలో ఇజ్రాయెల్ నెగ్గి మరింత భూభాగాన్ని సొంతం చేసుకుంది. ఇలా ఎప్పుడూ పరిష్కారం కావలసిన సమస్య ఎన్నో యుద్ధాల కారణంగా మిగిలిపోయింది. అందుకే జయశంకర్ ఈ ప్రతిపాదన తెచ్చారు. ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ముగించేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్న భారత్ దశాబ్దాల ఇజ్రాయెల్ పాలస్తీనా వివాదానికి ముగింపు పలుకుతుందేమో చూడాలి.